Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈ దసరా ఫెస్టివల్కి SP125 లేదా రైడర్ 125 ఈ రెండిట్లో ఏ వెహికల్ తీసుకోవాలని మీరు కన్ఫ్యూజన్లో కనుక ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మీతో క్యాజువల్గా డిస్కస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. కొన్ని మేజర్ పాయింట్స్ గురించి మీకైతే అర్థమయ్యేటట్టు చెప్పి మీరు ఏ వెహికల్ తీసుకోవాలనే దాని గురించి ఒక క్లారిటీ మీకు వచ్చే విధంగా అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి నాలెడ్జ్ అనేది ఈ వెహికల్స్ మీద అయితే వస్తుందన్నమాట. అండ్ మన ఛానల్ వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మనోడు వాల్యుబుల్ కంటెంట్ ఆఫర్ చేస్తున్నాడు, వర్తీ కంటెంట్ ఆఫర్ చేస్తున్నాడు అనుకున్నట్లయితే సో ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక 65,000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. సో వీడియో లైక్ చేసి చూస్తున్నారని ఆశిస్తున్నాను. ముందు SP125 గురించి మాట్లాడుకుంటే ఒక స్మూత్ ఇంజన్ అని చెప్పొచ్చు. కంప్లైంట్స్ అయితే లేనే లేవండి. 100% ఒక మంచి ఇంజన్ తీసుకుంటారు మీరు కంపల్సరీ SP125 తీసుకుంటే. రిఫైన్డ్ అండ్ స్మూత్ ఉంటుంది. సో మీకు 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి వస్తుంది. 10.9 NM torque, 10.7 bhp power తోటి, మంచి పికప్ అండ్ పవర్ తోటి కంపల్సరీ కూడా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తుంది. ఫ్యామిలీ కోసం అండ్ మీ పర్సనల్ యూసేజ్ కోసం తీసుకున్నట్లయితే సిటీ కమ్యూట్ చేయండి, అలాగే హైవే కమ్యూట్ చేయండి, కొన్ని చిన్న చిన్న లాంగ్ రైడ్స్కి వెళ్ళండి, నో ఇష్యూస్ అన్నమాట. ఇక రైడర్ 125 గురించి మాట్లాడుకుంటే ఇంజన్ వైజ్ చాలా పెప్పి రెస్పాన్సివ్ ఇంజన్ అండి. 11.2 NM torque, 11.2 bhp power, oil cooling and air cooling system తోటి ఆఫర్ చేస్తున్నారు. సో ఈ వెహికల్ని లాంగ్ రైడ్స్ మీ మెయిన్ ప్రయారిటీ అయి ఉండి 125 ccలోనే నాకు వెహికల్ కావాలని చూసినట్లయితే నేను మీకు స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. సో సిటీ కమ్యూట్ చేయడానికి, హైవే కమ్యూట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు అన్నమాట. రెండు కూడా E20 పెట్రోల్కి సపోర్టెడ్ ఇంజన్సే. ఇంజన్ పరంగా మీరు ఏ వెహికల్ తీసుకోవాలని అనుకుంటే మీకు డిసైడ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఇంజన్స్ గురించి పక్కన పెట్టేద్దాం. సో ఇంజన్స్ అయితే రెండు బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సస్పెన్షన్ గురించి మాట్లాడుకోవాలి. కంప్లీట్గా ఇక్కడ మీకైతే మాత్రం ఒక సైడ్కి మీరు వెళ్ళొచ్చు అన్నమాట. మోనోషాక్ సస్పెన్షన్ అనేది కంపేర్ దెన్ SP125 suspension చాలా మంచి సస్పెన్షన్. సో రైడర్ 125లో మంచి సస్పెన్షన్ అయితే ఉంది. లాంగ్ రైడ్స్ ఎక్కువ వెళ్ళాలి, రఫ్ రోడ్స్లో తిరుగుతాను, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరైతే మాత్రం రైడర్ 125 అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. సస్పెన్షన్ వైజ్ ఒక మంచి సస్పెన్షన్ అని చెప్పొచ్చు. గ్యాస్ చార్జ్డ్ మోనోషాక్ సస్పెన్షన్ అన్నమాట. ఇక SP125లో డ్యూయల్ షాక్ అబ్జర్వర్స్ అయితే ఉన్నాయి. సో నార్మల్ రోడ్స్ మీద అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. కానీ మరీ టూ మచ్ రఫ్ రోడ్స్లోకి వెళ్ళినప్పుడు, గుంతల్లోకి వెళ్ళినప్పుడు దీని యొక్క ప్లేబ్యాక్ అనేది మీకు అప్ టు the mark అయితే ఉండకపోవచ్చు. అఫ్ కోర్స్ కాన్ సెక్షన్లో మాట్లాడతాను. SP125లో ఇది ఒక డ్రాబ్యాక్ అన్నమాట. ఇది ఒక్కటే డ్రాబ్యాక్. ఇక నెక్స్ట్ మనం సీట్ కంఫర్ట్ గురించి మాట్లాడుకున్నట్లయితే రెండిట్లో సీట్ కంఫర్ట్ అదిరిపోతుందండి. ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటాయి. బట్ మీకు ఆప్షనల్గా మీకు రైడర్ 125లో స్ప్లిట్ సీట్ ఉంటుంది. సో అది పూర్తిగా మీ ఒపీనియన్ అన్నమాట. రైడర్ 125లో సింగిల్ సీట్ తీసుకోండి, ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక SP125 seat obviously family కోసమే రెడీ చేయబడినట్టు ఉంటుంది. వైడ్ లాంగ్ సీటు, మీరు మీ ఫ్యామిలీ తోటి ఇద్దరు కిడ్స్ తోటి కనుక వెళ్ళాలి అనుకున్నట్లయితే one of the best choice అని చెప్పొచ్చు. రెండు సీట్లు చాలా బాగుంటాయి. ఈ విషయంలో మాత్రం మీకు నచ్చిన వెహికల్ని మీరైతే తీసుకోవచ్చు. అండ్ రైడర్లో కూడా కొన్ని కాన్స్ ఉన్నాయి, లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి. ఈ రెండు వెహికల్స్ యొక్క మైలేజ్, సో మైలేజ్ గురించి అయితే మాత్రం SP125ని హ్యాపీగా తీసేసుకోవచ్చు. Because of ఈ వెహికల్ మీరు కనుక 60 కిలోమీటర్ల కంటే తక్కువ స్పీడ్లో నడిపించుకున్నట్లయితే, టైం టు టైం సర్వీస్ చేయించుకుంటున్నట్లయితే మీకు ఇది 75+ మైలేజ్ ఆఫర్ చేస్తుంది. SP 125ని యూజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు కనుక ఈ వీడియో చూస్తుంటే let me no, కింద కామెంట్ సెక్షన్లో మీ వెహికల్ ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుందో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, కొనాలనుకుంటున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్ని వెరిఫై చేసుకోండి. సో అక్కడ మన వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. ఇక రైడర్ 125 గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో ఎకో పవర్ మోడ్స్ అని టూ మోడ్స్ ఉంటాయి. ఎకో మోడ్లో మీరు వెళ్తున్నప్పుడు 60 కిలోమీటర్ల లోపల కనుక వెళ్తే 60 కిలోమీటర్ల మైలేజ్ మీరు కంపల్సరీ పొందొచ్చు అనమాట. బట్ స్పోర్ట్ మోడ్లో కనుక 60 అబోవ్ కనుక నడిపిస్తే మాత్రం మంచి పికప్ ఉంటుంది కాబట్టి, ఇన్స్టెంట్ పవర్ దొరుకుతుంది కాబట్టి మీకు ఇక్కడ మైలేజ్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో 55 టు 60కి మధ్యలో వస్తుందన్నమాట. సో ఎక్కువ మైలేజ్ మీ మెయిన్ ప్రయారిటీ అయితే ఒక 125 సీసీలో మీరైతే SP 125ని కంపల్సరీ కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఇక రెండింటి యొక్క స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకోవాలి. సో రెండిట్లో మంచి స్పెసిఫికేషన్సే ఉన్నాయి. బట్ మీకు మోర్ స్పెసిఫికేషన్స్ కావాలనుకున్నట్లయితే రైడర్ 125 తీసుకోండి. బ్లూటూత్ కనెక్టివిటీ తోటి, యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ తోటి, 5 ఇంచెస్ టీఎఫ్టీ క్లస్టర్ తోటి లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీరైతే పొందొచ్చు అనమాట. ఈ విషయంలో అయితే మాత్రం రైడర్ 125 మీకు బెస్ట్ చాయిస్గా నిలబడుతుంది. 100/90 సెక్షన్ టైర్ ఉంటే బ్యాక్ సైడ్ మీకు రైడర్లో మీకు SP 125 100/80 section tyre అయితే ఉంటుంది. బ్రేకింగ్ వైజ్ కావచ్చు, రోడ్ గ్రిప్ వైజ్ కావచ్చు, మీరు ఎక్కడా కూడా రెండు వెహికల్స్ లో డిసప్పాయింట్ అయితే అయ్యే ఛాన్సే లేదన్నమాట. ఇక ఈ రెండు వెహికల్స్ యొక్క ప్రైజింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే SP 125 disc variant మీకు వచ్చేసరికి 1,13,000 రూపాయలు పడుతుంది. డ్రమ్ వేరియంట్ వచ్చేసరికి 1,08,000 రూపాయలు లభిస్తుంది అనమాట. 1,09,000 రూపాయలు అలా ఉంటుంది. 1,11,000 రూపాయలు, 1,10,000 రూపాయలకి దగ్గరలో మీరు పొందే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే నార్మల్గా ఇయర్ మొత్తంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు కొంచెం బెటర్ ప్రైస్కి ఇది ఆఫర్ చేస్తున్నారన్నమాట. సో హోండా నుంచి పెద్ద డిస్కౌంట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, చాలా తక్కువ డిస్కౌంట్స్ అయితే వీళ్ళు దసరా అయినప్పటికీ కూడా వీళ్ళు ఇలానే ఉంటారన్నమాట. ఇక రైడర్ గురించి మాట్లాడుకున్నట్లయితే టీవీఎస్ కంపెనీ అయితే మాత్రం మీకు ఫెస్టివల్కి కొంచెం గట్టిగానే ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటుంది, డిస్కౌంట్స్ కూడా ఆఫర్ చేస్తూ ఉంటుంది. ఇక రైడర్ 125లో మీరు split seat with high end variant అయితే మాత్రం బ్లూటూత్ కనెక్టివిటీ వేరియంట్ 1,35,000 రూపాయల దాకా పెట్టాలి. దీన్ని స్కిప్ చేసేయండి, ఫ్యామిలీ కోసం అయితే ఇది సూట్ కాదు కదా. So normal variant, single seat variant, standard variant అయితే 1,23,000 రూపాయల దాకా మీకైతే పడే అవకాశం అయితే ఉంది. సో 1,20,000 రూపాయల ప్రైస్ రేంజ్లో ఈ ఫెస్టివల్కి మీరైతే దీన్ని కొనుగోలు చేయొచ్చు అనమాట. ఇక ఈ రెండు వెహికల్స్ యొక్క కాన్స్ గురించి మాట్లాడుకుందాం. SP 125లో ముఖ్యమైనటువంటి కాను దీని యొక్క బ్యాక్ సైడ్ సస్పెన్షను కొంచెం స్టిఫ్ ఉంటుంది, లైక్ హార్డ్ ఉంటుంది అనమాట. రఫ్ రోడ్లోకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. దీన్ని వీళ్ళు చేంజ్ చేస్తే ఇది ఒక మంచి వెహికల్ అయితే అవుతుందన్నమాట. అండ్ మరొకటి ఏంటంటే ఇప్పటికీ కూడా దీంట్లో యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కానీ అండ్ కొంచెం కన్సోల్ వైజ్ కూడా, డిస్ప్లే వైజ్ కూడా కొన్ని మార్పులు లేకుండా తీసుకురావటం అండ్ బ్లూటూత్ కనెక్టివిటీ లేకపోవడం అనేది ఇది కొంచెం డిసప్పాయింట్ చేసే విషయమే. ఇప్పుడు మనం 2024లో ఉన్నాం, ఇలాంటి మినిమం మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అన్నమాట. ఇక రైడర్ 125 కాన్స్ విషయంలోకి వచ్చేసరికి ఇది చాలా షార్ట్ ఉంటుందన్నమాట. అందుకే కొంత హైట్ ఎక్కువ ఉండేటువంటి పీపుల్స్కి పెద్దగా సూట్ కాకపోవచ్చు. 6 అడుగులు అలా ఉండే వాళ్ళకి, 5.11 అలా ఉండే వాళ్ళకి మేబీ ఇది అంత కంఫర్టబుల్గా ఉండదని నా ఒపీనియన్ అనమాట. సో కొంచెం షార్ట్ రైడర్స్కి దృష్టిలో పెట్టుకొని అయితే వీళ్ళు రెడీ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక ఇది ఓపెన్ టైప్ చైన్ తోటి వస్తుంది కాబట్టి కంపల్సరీ మీరైతే మాత్రం ఎవ్రీ 500 కిలోమీటర్స్కి మస్ట్ అండ్ షుడ్గా దీన్ని అయితే సర్వీస్ చేయించుకోవాలి. లేదంటే మీరు క్లీన్ చేసుకోవడం కానీ, లూబ్ చేసుకోవడం కానీ. రైడర్లో మరొక కాన్ ఏంటంటే నాకు అనిపించింది, సో ప్రైజింగ్ చాలా ఎక్కువ అనిపిస్తూ ఉంటుందండి. సో ఈ స్పెసిఫికేషన్స్ తోటి ఈ వెహికల్ని 1,17,000, 1,18,000 రూపాయల ప్రైస్లో ఇవ్వచ్చు. బట్ 1,25,000 రూపాయలు, 1,23,000 రూపాయలు పెట్టారు స్టాండర్డే. సో ఇది నన్ను కొంచెం డిసప్పాయింట్ అయితే చేసింది. ఇంత ప్రైజింగ్ అవసరం లేదని నా ఒపీనియన్. సో రైడర్ 125లో చెప్పుకోవడానికి ఇంతకంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ రైడర్ 125 మీరు టైం టు టైం కంపల్సరీ maintain చేసుకోవాలి. సర్వీస్ అనేది టైం టు టైం పడితేనే ఆ రిఫైన్నెస్, కొన్నప్పుడు ఉన్నటువంటి ఆ ఇంజన్ ఫీల్ అండ్ సౌండ్ అనేది మీరు కంటిన్యూస్గా ఈ 10 ఇయర్స్ పాటు అయితే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. సో ఈ రెండు వెహికల్స్ గురించి కంప్లీట్గా నా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు కనుక ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ రెండు వెహికల్స్ గురించి ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో సర్వీస్ కాస్ట్ ఉంటుందండి దీనికి 99 రూపీస్. ఇది పే చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అండ్ ఈ వెహికల్సే కాదు మరి ఏ వెహికల్స్ మీద డౌట్ ఉన్నా కానీ మీరు నాతోటి మీ క్లారిటీ వచ్చేంత వరకు మీరు నాతోటి క్లియర్గా ఫోన్ కాల్ అయితే మాత్రం మాట్లాడి తెలుసుకోవచ్చు అనమాట. మీకు కావాలనుకున్నట్లయితే దీన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా నా కంక్లూజన్ అండ్ నా పర్సనల్ ఒపీనియన్ గురించి మాట్లాడతాను. సో మీరు కనుక ఒక మంచి ఎఫర్టబుల్ ప్రైస్లో ఫ్యామిలీ కోసం మంచి మైలేజ్ ఆఫర్ చేసే బైకు అండ్ మీరు కొంచెం హైట్ ఉంటారు అనేది మెయిన్ ప్రయారిటీ అయితే, ఇద్దరు కిడ్స్ ఉండి ఫ్యామిలీ అయి ఉండి కంఫర్టబుల్గా జర్నీ చేయాలనుకుంటున్నట్లయితే అండ్ అలాగే అటు ఇటు అయినా పర్వాలేదు సర్వీసు, నాకు మాత్రం ఇంజన్లో సౌండ్ మారకూడదు, మైలేజ్ తగ్గకూడదు అనుకునే వాళ్ళు హ్యాపీగా మంచి బైక్ అయినటువంటి SP 125 అయితే చూస్ చేసుకోవచ్చు. 1,13,000 రూపాయలు, 1,11,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఈ వెహికల్ మీకు టాప్ నాచ్ వెహికల్ అయితే అవుతుందన్నమాట. 100% కన్సిడర్ చేయదగ్గటువంటి one of the best vehicle. ఈ వెహికల్లో బ్యాక్ సైడ్ సస్పెన్షన్ అనేది కొంచెం డ్రాబ్యాక్, అది ఒక్కటే ప్రాబ్లం. అదర్వైజ్ ఈ వెహికల్కి పేరు పెట్టడానికి ఇంకా ఏమీ లేదన్నమాట. సో ఇంకా ఎవరైతే కొంచెం నేకుడ్ స్పోర్టియర్ వెహికల్ కావాలి, అలాగే నాకు కొంచెం మైలేజ్ తగ్గినా పర్వాలేదు, కొంచెం పవర్ఫుల్ ఇంజన్, అగ్రెసివ్ ఇంజన్ కావాలి, ప్రైస్ అనేది నాకు మ్యాటర్ కాదు అనుకున్నట్లుగా అయితే సో అన్ని ఫీచర్స్ తోటి అండ్ బెటర్ సస్పెన్షన్ తోటి రైడర్ 125 మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. మీరు ఎక్కువ హైట్ ఉండే వాళ్ళు కాకపోతే, మీరు షార్ట్ రైడర్స్ అయితే మీకైతే రైడర్ 125 యాప్ట్గా సూట్ అవుతుంది అనమాట. సో సింగిల్ సీట్ ఫ్యామిలీకి, స్ప్లిట్ సీట్ పర్సనల్గా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు మైండ్ సెట్ ఉన్న వాళ్ళైతే, ఇలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం మీకు నచ్చిన వెహికల్ని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా అయితే మాత్రం ట్రై చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక ఈ రెండు వెహికల్స్ని యూస్ చేస్తూ ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.